హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి మహేశ్వరి సిల్క్స్లో అన్నమాట. మహేశ్వరి సిల్క్ వేరు, మంగళగిరి సిల్క్స్ వేరు. ప్రింట్ అయితే మాత్రం same as it is design ఉంటుంది, కానీ శారీ బేస్ క్లాత్ మాత్రం చేంజ్ ఉంటుంది. మహేశ్వరి సిల్క్స్ ఏంటంటే టోటల్గా ఫాలింగ్ లాగా వస్తుంది. మంగళగిరి సిల్క్స్ ఏంటంటే మహేశ్వరి సిల్క్స్ మీద కొంచెం లిటిల్ బిట్ స్టిఫ్నెస్ ఉంటుంది, క్లాత్ చేంజ్ అయితే వస్తుంది. రెండిట్లో కూడా ఇలాంటి బోర్డరే ఇస్తున్నారు, పికాక్ బోర్డర్. రెండిట్లో కూడా ఇలాంటి డిజైన్ యాడ్ చేస్తున్నారు. మీరు మహేశ్వరి సిల్క్స్ కొంచెం రేట్ తక్కువలో కావాలి అంటే కనుక మంగళగిరి సిల్క్స్ తీసుకోండి. మంగళగిరి సిల్క్స్ని కూడా మహేశ్వరి సిల్క్స్ అని చెప్పి సేల్ చేస్తున్నారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మహేశ్వరి సిల్క్స్ మనం తక్కువలో తక్కువ మార్జిన్ వేసుకున్నా కూడా లెవెన్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి విత్ ఫ్రీ షిప్పింగ్తో. ఫ్రీ షిప్పింగ్తో లెవెన్ ఫిఫ్టీ పెడుతున్నాం. ఇంకా అంతకన్నా కూడా తగ్గించి వన్ థౌజండ్ ఫిఫ్టీయో లేకపోతే లెవెన్ హండ్రెడో పెట్టారు అంటే వాళ్ళకి వంద రూపాయల మార్జిన్ కూడా రాదు. రానప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే మంగ ఈ మంగళగిరి సిల్క్ ఏదైతే ఉందో దాన్ని మహేశ్వరి సిల్క్స్ అని చెప్పేసి సేల్ చేసేస్తున్నారు, అదైతే గుర్తుపెట్టుకోండి. క్వాంటిటీ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదా సిస్టర్స్, కింద వరకు కూడా ఇంత క్వాంటిటీ ఉంది. దాంతోపాటు ఇక్కడ కూడా సెట్ చేసాము, ఎందుకంటే ర్యాక్స్లో సరిపోలేదు కాబట్టి. వంద చీరల పైనే ఉన్నాయండి, వంద కూడా కాదు, వంద చీరల పైనే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మొన్న మనం honey colour and chocolate brown colour same collection పెడితే మహేశ్వరి సిల్క్స్లో within two hours one and half అవర్లోనూ టోటల్గా సారీస్ అన్నీ కూడా అయిపోయినాయి. అప్పుడు మనం సెవెంటీ సారీస్ తెప్పించాం, తర్వాత క్వాంటిటీ దొరకలేదు మనకి. ఇప్పుడైతే వంద చీరల పైనే దొరికాయి, అంటే నూట యాభై లోపు ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు శారీ చూపిస్తా, నా జ్యువెలరీ లాస్ట్లో చూపిస్తాను, మీకు నచ్చితే తీసుకోండి. రేపు ఎట్లాగో వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మీకు ఏదైనా కొంచెం హెవీగా గ్రాండ్గా కావాలి అంటే ట్రై చేయొచ్చు. అలాగే మ్యారేజెస్కి కూడా గ్రాండ్గా మనం పట్టు శారీస్ అలా కట్టుకుంటాం కాబట్టి వాటి మీద కూడా గ్రాండ్గా ఉంది. ఇప్పుడు గోల్డ్ కొనేంత ఎవరి దగ్గర లేదు, ఎందుకంటే లక్ష రూపాయల దగ్గర దగ్గర వెళ్ళిపోయింది కాబట్టి. శారీ చూపిస్తా. ఇది gold and silver mixed colour లాగా వస్తుందండి బోర్డర్. మంగళగిరిలో కూడా ఇదే పికాక్ బోర్డర్ వస్తుంది. పైనంతా మరూన్ రెడ్. నాకు ఒక్కసారి తీసుకో అది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి చూడండి, టెంపుల్స్ మీద డిజైన్ ఇస్తారు కదా, సేమ్ అదే టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. శారీ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ టోటల్గా ఇట్లా మూవ్ అవుతూ ఉంటుందండి. చెప్పాను కదా మంగళగిరి సిల్క్స్కి మహేశ్వరి సిల్క్స్కి తేడా ఉంటుంది అనేసి. ఇట్లా అంటే క్లాత్ మీకు మిసమిసలాడుతుంది అని ఒక సామెత వస్తుంది, అట్లా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది.
టోటల్గా మనకి కలంకారీ ప్రింట్స్లో వస్తాయి. కలంకారీ ప్రింట్ యాక్చువల్గా రియల్ కలంకారీ ప్రింట్ వచ్చేసరికి చాలా కాస్ట్ ఉంటుందండి. కానీ దాంట్లోనే మనకి క్లాత్ ఇట్లా కొంచెం తక్కువలో అందరికీ అందుబాటులో ఉండేలాగా డిజైన్ చేశారు. మనమేం స్పెషల్గా డిజైన్ చేపించేస్తే మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు చేయరు అండి, వాళ్ళు చేసి మనం తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే మన మీకోసం నేను సపరేట్గా చేపించాను అంటారు, మనం చేసినవి కాదు, వాళ్ళు మిల్స్లో తయారైన తర్వాత అందరికీ ఒకసారి తోస్తారనమాట. ఓకే, దీనికి బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ ఇలా ఉంటుంది, చిన్న బోర్డర్తో. నేను ఒకటి మంగళగిరి సిల్క్ టైప్ శారీ మీదకే ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా. ఇప్పటి వరకు ఉన్నటువంటి మంగళగిరి సిల్క్ కాదు, మహేశ్వరి సిల్క్స్ మీదకి. ఆ బ్లౌజ్ని అన్నిటికీ చక్కగా సెట్ అయిపోయినాయండి, అన్నిటికీ సెట్ చేసేసా కూడా. ఓకేనా? ఇప్పుడు నా జ్యువెలరీ చూపిస్తాను. ఇది హెవీ అండ్ గ్రాండ్ జ్యువెలరీ, చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి రూప్ అమ్మవారితో వచ్చిందనమాట. మళ్ళీ దాంతోపాటు ప్రీషియస్ స్టోన్స్ యాడ్ చేశారు. మొత్తం ఇలా ఉంటుందండి. టోటల్గా ఫైవ్ పీస్ సెట్ అన్నట్టు ఉంటుంది. ఒకటిది, రెండు, మూడు ఇయర్ రింగ్స్, రెండు కలిపితే నాలుగు. దీనికి మనకి పాపిటి బిళ్ళ కూడా వస్తుంది. చూడండి ఎంత దగ్గదగ్గ మెరిసిపోతుందో. టోటల్గా ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ అన్నమాట. చాలా గ్రాండ్ ఉంటుంది. టోటల్గా బ్రైడల్ జ్యువెలరీ అని చెప్పొచ్చు. ఇయర్ రింగ్స్కి కూడా అండి మనకి ఇక్కడ సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా సిస్టర్స్ మనకి స్క్రూ టైప్లో రావట్లేదు. వన్స్ ఆ స్క్రూ పోయింది అంటే ఆ ఇయర్ రింగ్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఇప్పుడు వచ్చే జ్యువెలరీ అంతా కూడా ఓన్లీ పుష్ బ్యాక్, అంటే మనకి నార్మల్ వాటికి పుల్లలాగా వస్తుంది కదా పుష్ బ్యాక్ టైప్, అలా ఇచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఇది ఇంత గ్రాండ్ లుక్, చాలా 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 బాగుంది. ఓకే, కాస్ట్ కూడా two thousand ninety nine rupees free shipping. ఇది మీకు బయట వచ్చేసరికి త్రీ thou two thousand nine ఎంత triple nine, two thousand nine hundred and ninety nine rupees, అంటే మూడు వేల రూపాయలు. మన దగ్గర ఆ ఒక్క రూపాయి కలిపితే వచ్చేసరికి రెండు వేల ఒక్క వంద. మీరు ఆల్మోస్ట్ ఈ జ్యువెలరీకి నైన్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా, ట్రై చేయండి. ఇక్కడ కూడా మనకి చాలా స్టాక్ అయితే చూపిస్తున్నాను. అలాగే డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఏవి ఆర్డర్ చేసుకోవద్దు. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి పే చేయాలి, నెంబర్కి లేదు. తర్వాత మీరు పే స్క్రీ అంటే స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి ఏంటంటే కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి తీసుకుంటామని మీ నెంబర్ మీద మేము శారీ పక్కన పెట్టేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ మాత్రమే హోల్డ్ చేయగలం, తర్వాత అది ఎవరికైనా ఇచ్చేస్తాం మీరు పే చేయకపోతే. పేమెంట్ స్క్రీన్ షాట్ కంపల్సరీ పెట్టాలి. అలాగే పోస్టల్ అండ్ డిటీడీసీ ఉంది అండి. పోస్టల్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు, త్రీ డేస్ లోపే రావచ్చు. కాకపోతే మేము పెట్టే టైం టెన్ వర్కింగ్ డేస్ లోపు పెడుతున్నాం. ఇన్ కేస్ ఆ లోపు కనుక రాకపోతే మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో మీరు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, ప్యాక్ ఓపెన్ చేసే వీడియో కంపల్సరీ ఉండాలి. శారీలో ఏదన్నా డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ తీసుకోవాలి అంటే. Love you all, thank you.